Pushpa 2 release దగ్గర పడే కొద్దీ అయితే నిన్న చెన్నైలో మళ్ళీ ఒక భారీ సభ అయితే పెట్టడం చూసాం. అల్లు అర్జున్ దాంట్లో మాట్లాడుతూ చాలా ఆవేదనతో మాట్లాడాడు. అలానే చెన్నై గురించి మాట్లాడాడు. నేను పుట్టింది 20 సంవత్సరాలు ఇక్కడే నేను పుట్టి పెరిగాను. నేను పుట్టిన నేల ఇదని అయితే ఆయన గట్టిగా చెప్పడం చూసాం. అంటే చెప్పాం కదా, ఆయన పుట్టింది అక్కడే. ఎందుకంటే మన రామ్ చరణ్ కానీ, రానా కానీ వీళ్ళందరూ కూడా అక్కడే పుట్టి పెరిగారు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ అప్పుడు అక్కడే ఉండింది కాబట్టి వాళ్ళ చిన్న వయసు అంతా కూడా చెన్నైలోనే పుట్టి పెరగడం చూసాం. నేను టీ నగర్ పిల్లాన్ని, నేను ఇక్కడే లోకల్లో పెరిగాను 20 సంవత్సరాల పాటు. ఆ తర్వాత నేను హైదరాబాద్ వెళ్ళానని అయితే ఆయన అయితే నేను లోకల్లోనే అని చెప్పే ప్రయత్నం అయితే ఆయన చేశాడు. నేను పుట్టిన నేలనైతే ఆయనైతే కొంచెం గట్టిగానే వాదించి చెప్పాడు. నేను తమిళనాడులోనే పుట్టాను, తమిళనాడులో పుట్టానని అయితే ఇంకా చెప్పే ప్రయత్నం అయితే చేశాడు. సరే, ఏదేమైనప్పటికైతే నా కృతజ్ఞతలు అయితే విషయానికి వస్తే సుకుమార్కి నేను చాలా రుణపడి ఉంటానని చెప్పాడు. ఎందుకంటే గంగోత్రి సినిమా రాఘవేంద్ర గారు ఫస్ట్ ఇంట్రొడ్యూషన్ చేసిన తర్వాత సినిమా బాగానే హిట్ అయింది. కానీ నా ఫేసు, నా యాక్టింగ్ అంత ఇంప్రూవ్ లేదు అప్పుడు. నేను హీరోనా అని చాలామంది కూడా కామెంట్ చేశారు నన్ను అయితే. కానీ ఆ సిచ్యువేషన్ నుంచి నేను దాదాపు సంవత్సరం పాటు ఇంట్లో ఖాళీ కూర్చుంటే ఏ డైరెక్టర్ నా దగ్గరికి అయితే కథలు చెప్పడానికి రాలేదు. అప్పుడు సుకుమార్ నా దగ్గరికి వచ్చాడు. ఆర్య స్టోరీ నాకు చెప్పడము, ఆ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వడము, ఆ తర్వాత నేను వెనక్కి చూసుకునే ఛాన్సే నాకు రాలేదు. అన్ని సినిమాలను వరుసగా చేసుకుంటూ పోయానని అయితే నా సక్సెస్లో సుకుమార్ ఎంతో పాత్ర ఉందని అయితే నేను జీవితాంతం ఆయన గుర్తుపెట్టుకుంటానని అయితే ఆయనకైతే కృతజ్ఞతగా చెప్పడం చూసాం. ఇంకపోతే ఆ తర్వాత లాస్ట్లో ఒక చిన్న స్టెప్ వేసాడు. పుష్ప పాట వచ్చింది కదా, పుష్ప పుష్ప ఆ పాటలో ఒక స్టెప్ అయితే ఆయన వేయడం చూసాం. ఆ స్టెప్ వేసిన తర్వాత కూడా ఒక విషయం చెప్పాడు. నాకు ఎన్నో కోట్లు ఇస్తున్నారు స్టేజ్ పైన డ్యాన్స్ పర్ఫామ్ చేస్తే, కానీ ఈరోజు నాకు అనిపించింది నా ఫ్యాన్స్ కోసం నేను ఒక స్టెప్ వేస్తానని ఆయనే ఒక స్టెప్ అయితే వేయడం చూసాం. ఇంకా మిగతా శ్రీలీల గురించి అలానే రష్మిక గురించి కూడా చెప్పడం చూసాం. 4 సంవత్సరాలు ఒకే అమ్మాయిని చూస్తున్నాను ఈ సినిమాలో, వేరే అమ్మాయిని చూసిందే లేదని అయితే రష్మిక గురించి. ఎందుకంటే ఈ పుష్ప 1, 2 పార్ట్లు 2 ఆమె కాబట్టి కంటిన్యూషన్ ఆమె దగ్గరే పని చేయాల్సి ఉంటుంది, ఇంక వేరే హీరోయిన్తో సంబంధాలు ఉండవు కాబట్టి అలా ఉద్దేశంతో చెప్పడం చూసాం. ఓవరాల్గా అయితే సినిమా భారీ హిట్ కాబోతుందని అయితే చెప్పాడు. అలానే ఒక డైలాగ్ కూడా చెప్పాడు, ఇది పుష్ప బ్రాండ్ అని అయితే వెనకాల చేయి కొట్టి చెప్పడం చూసాం. ఓవరాల్గా పాట్నా సక్సెస్ అయింది, చెన్నైలో కూడా సక్సెస్ అయింది. నెక్స్ట్ కొచ్చిలో అయితే ఉండబోతుంది, కేరళలో అయితే చూద్దాం. మరి అక్కడ మల్లు అర్జున్ అని పిలుచుకుంటారు ముద్దుగా అయితే. తమిళనాడు కన్నా కూడా ఎక్కువ కేరళలోనే ఫేమస్ ఆయన. మరి అక్కడ ఎంత బాగా రిసీవ్ చేసుకుని ఎంత సక్సెస్ అవుతుందో మీటింగ్ చూడాలి. పుష్ప రోజు రోజుకు దగ్గర పడుతూ ఉంది. రీసెంట్గా ఒక ఐటమ్ సాంగ్ కూడా బయటకు వచ్చింది, చూద్దాం. మరి ఆ పాట కూడా బాగుంది అనిపిస్తుంది. మరి చూద్దాం. ఓవరాల్గా అయితే నిన్న చాలా ఆవేదన పూర్వకంగా మాట్లాడడం చూసాం అల్లు అర్జున్ అయితే. ఎందుకంటే చెన్నై గురించి ఆయన ఉన్న అక్కడున్న బంధం గురించి మొత్తం అయితే ఆయన క్లియర్గా చెప్పడం చూసాం. అలానే సుకుమార్కి చాలా రుణపడి ఉంటాననేది కూడా ఆయన చెప్పాడు.